హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nehemiah. Welcome to Telugu Techno Spring YouTube channel. Friends, ఈ రోజు వీడియోలో 3000 రూపాయల లోపల the best buds Realme Buds Air 7 గురించి మాట్లాడుకుందాం. ఈ బడ్స్ నేను దాదాపు 2 నెలల నుంచి యూజ్ చేస్తున్నాను. నేను కొన్నప్పుడు ఈ బడ్స్ రెగ్యులర్ ప్రైస్ 3300 రూపాయలు ఉంది. ఆ 3300 ప్రైస్ కి ఎప్పుడు అమెజాన్ లో ఒక 300 కూపన్ ఆఫర్ ఇచ్చారు. ఆ 300 కూపన్ తోటి కలుపుకొని 3000 రూపీస్ కి నాకు ఇది చేతికి వచ్చింది. బట్ ఇప్పుడు ప్రెసెంట్ అమెజాన్ లో Amazon great freedom festival sale జరుగుతుంది. ఈ సేల్ లో ఎట్లాంటి కార్డ్ ఆఫర్స్, ఎట్లాంటి కూపన్ ఆఫర్స్ లేకుండానే ఈ బడ్స్ 2799 అంటే 2800 రూపాయల ప్రైస్ కి వస్తున్నాయి. ఆ ప్రైస్ కి ఈ బడ్స్ నాకు చాలా నచ్చినాయి. డిపార్ట్మెంట్ వైజ్ ఈ బడ్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ దీని బిల్డ్ క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. సాలిడ్ బిల్డ్ క్వాలిటీ ఉంది. బడ్స్ వాడుతున్నంత సేపు కూడా ఎక్కడ చీప్ బడ్స్ వాడుతున్న ఫీలింగ్ అయితే లేదు. ఈవెన్ ఈ మ్యాగ్నెటిక్ కి పుల్ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంది. ఈవెన్ ఈ తెరిచిన తర్వాత కూడా ఈ బడ్స్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, ఈ మ్యాగ్నెట్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మనం ఎంత షేక్ చేస్తున్నా కానీ ఇట్లా ఓపెన్ చేసే షేక్ చేస్తున్నా చూడండి, బడ్స్ కేస్ నుంచి చూడొచ్చేయడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. బడ్స్ అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మొత్తం దీనిలో 4 కలర్స్ ఉంటాయి. వాటిలో 2 కలర్స్ వచ్చేసరికి పైన ట్రాన్స్పరెంట్ లిడ్ తోటి వస్తుంది. ఆ ట్రాన్స్పరెంట్ లిడ్ తోటి వచ్చి ఒక కలర్ లో ఇదొక కలర్, ఇది లావెండర్ పర్పుల్, ఇంకోటి మాస్ గ్రీన్ అని ఉంటుంది. ఈ రెండు కూడా పైన ఇది ఏదైతే మెయిన్ లిడ్ ఉంటుందో ఇది ట్రాన్స్పరెంట్ వస్తుంది. ఇంకో 2 కలర్స్ కూడా ఉంటాయి, slate grey and ivory gold. ఇవి వచ్చేసరికి మొత్తం మ్యాట్ ఫినిష్ ఉంటాయి. అండ్ వెయిట్ వచ్చేసరికి బడ్స్ కేస్ తోటి కలిపి 48 గ్రామ్స్ ఉంటాయి. సింగిల్ బడ్ వెయిట్ వచ్చేసరికి 4.9 గ్రామ్స్ ఉన్నాయి. ఫామ్ ఫ్యాక్టర్ అండ్ వెయిట్ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే బడ్స్ ఎందుకు నాకు కొద్దిగా బల్క్ అనిపించినాయి. అంటే ఈ థిక్నెస్ కొద్దిగా ఎక్కువ ఉంది. ఇప్పుడు హారిజాంటల్ గా ఈ విడ్త్ చూసామంటే కొద్దిగా ఎక్కువ ఉంది. ఈవెన్ పాకెట్ లో పెట్టుకున్నప్పుడు కూడా నార్మల్ గా అయితే బాగానే ఉంది. కానీ మన కాళ్ళు ఫోల్డ్ చేసుకున్నప్పుడు, అంటే లైక్ మనం బండి మీద కూర్చున్నప్పుడు కానీ కింద బాస్పట్లు వేసుకుని కూర్చున్నప్పుడు కానీ ఈ బడ్స్ ఒకవేళ పాకెట్ లో ఉంటే కొంచెం బల్క్ గా ఉంది. ఖచ్చితంగా బడ్స్ పాకెట్ నుంచి బయటికి తీయాల్సిందే, లేదంటే ప్యాంట్ లో బాగా టైట్ గా కనిపిస్తుంది. అదొకటి నాకు అనిపించింది. అండ్ ఫిజికల్ ఓవర్ చూసామంటే బడ్స్ బ్యాక్ సైడ్ ఛార్జింగ్ కోసం టైప్ సి పోర్ట్ ఇచ్చారు. పైన హైరెస్ ఆడియో అని రాసుంది. ఇక బడ్స్ కేస్ ఓపెన్ చేస్తే రెండు బడ్స్ మధ్యలో రీసెట్ బటన్ ఉంటుంది. ఈ రీసెట్ బటన్ మీరు లాంగ్ ప్రెస్ చేస్తే పేరింగ్ మోడ్ లోకి వెళ్ళొచ్చు. అండ్ బడ్స్ ఫ్రంట్ సైడ్ ఒక ఎల్ఈడి ఇండికేషన్ లైట్ కనిపిస్తుంది. ఇది పేరింగ్ మోడ్ లో ఉన్నప్పుడు వైట్ కలర్ లో వెలుగుతూ ఉంటుంది. బ్యాటరీ లో అయినప్పుడు రెడ్ కలర్ లో వెలిగిద్ది. బ్యాటరీ సఫిషియెంట్ ఉంటే గ్రీన్ కలర్ లో వెలుగుతూ ఉంటుంది. మొత్తం 3 రంగుల్లో లైట్ వెలుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక ఆడియో క్వాలిటీ సంగతికి వెళ్ళిపోతే ఆడియో క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. దీనిలో 12.4 mm టైటానియం డ్రైవర్స్ ఉంటాయి. 20 Hz నుంచి 40 kHz వరకు దీని సౌండ్ ఫ్రీక్వెన్సీ రేంజ్ ఉండిద్ది. దీనిలో హై క్వాలిటీ ఆడియో కోడాక్స్ కూడా ఉంటాయి. LHDC 5.0 support చేస్తుంది. 360 డిగ్రీ స్పేషియల్ ఆడియో సపోర్ట్ చేస్తుంది. ఈవెన్ వైర్లెస్ హైరెస్ ఆడియో కూడా సపోర్ట్ చేస్తుంది. ఆడియో మీరు వింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ప్రీమియం సౌండ్ వచ్చింది. మీరు ఏదైనా సాంగ్స్ వింటున్నప్పుడు వోకల్స్ కానీ ఇన్స్ట్రుమెంటల్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా పిక్చర్ పర్ఫెక్ట్ గా అనిపిస్తుంది. అండ్ బేస్ కూడా చాలా బాగుంది. మంచి తంపియర్ బేస్ అనిపిస్తుంది. మీరు ఎట్లాంటి యూజర్ అయినా, మీకు ఒకవేళ బేస్ ఎక్కువ కావాలన్నా, క్లాసికల్ మ్యూజిక్ ఎక్కువ వినేవాళ్ళన్నా, ఎవరికైనా కానీ ఈ బడ్స్ సూట్ అవుతుంది. ఎందుకంటే ఈ బడ్స్ మీకు రియల్మీ లింక్ యాప్ తోటి మీరు దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. రియల్మీ లింక్ యాప్ లో కనెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి మీకు ఈక్వలైజర్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు బేస్ ఎక్కువ కావాలంటే బేస్ ఎక్కువ పెట్టుకోవచ్చు, ట్రబుల్ ఎక్కువ కావాలంటే ట్రబుల్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈవెన్ ఒకవేళ మీరు ఈక్యూ సెట్ చేసుకోవడంలో ప్రో అయితే మీకు తగ్గట్టుగా కస్టమ్ EQ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. సో సౌండ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. సౌండ్ క్వాలిటీ పరంగా ఈ ప్రైస్ లో పేరు పడడానికి లేదు. అండ్ ఆడియో లెవెల్ కూడా చాలా బాగుంది. నేను ఈ బడ్స్ యూస్ చేస్తున్నంత కాలం కూడా 50-60% కంటే ఎక్కువ వాల్యూమ్ లెవెల్ పెట్టలేదు. అసలు 100% లో వాల్యూమ్ పెడితే బడ్స్ అయితే చాలా లౌడ్ ఉన్నాయి. ఈవెన్ మీకు దీనిలో వచ్చి 100% వాల్యూమ్ సరిపోకపోయినా కానీ మళ్ళీ రియల్మీ లింక్ యాప్ లో వాల్యూమ్ ఎన్హాన్సర్ ఉంటుంది. అది ఆన్ చేసుకున్నారంటే ఇంకా ఎక్కువ వాల్యూమ్ వస్తుంది. అసలు అంత అవసరం లేదు. దీనిలో 50-60% వాల్యూమే చాలా బాగుంది. అది మోర్ దెన్ ఎనఫ్ అని చెప్పాలి. ఇంకా రియల్మీ లింక్ యాప్ లో LHDC కూడా మీరు ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. 360 డిగ్రీ స్పేషియల్ ఆడియో కూడా మీరు ఎనేబుల్ చేసుకుంటే ఇంకా బెటర్ సౌండ్ వస్తుంది. స్పేషియల్ ఆడియో కూడా నేను చెక్ చేశాను, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఈవెన్ ఈ బడ్స్ మీకు టచ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. టచ్ కంట్రోల్స్ నార్మల్ ఉంటే మీరు కావాలంటే టచ్ కంట్రోల్స్ ని యాప్ లో కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మెయిన్లీ ANC, దీనిలో 52 decibel ANC ఉంటుంది. మీకు ANC లో కూడా మళ్ళీ ANC level adjustment ఉంటుంది. రియల్మీ లింక్ యాప్ లోకి వెళ్తే మొత్తం 4 ఆప్షన్స్ కనిపిస్తాయి: మ్యాక్స్, మోడరేట్, మైల్డ్, స్మార్ట్. ఇందులో మీరు స్మార్ట్ సెలెక్ట్ చేసుకుంటే మీరున్న ఎన్విరాన్మెంట్ బట్టి ఎంతవరకు ANC level ఉండాలో ఇదే ఆటోమేటిక్ గా అడ్జస్ట్ చేసుకునేది. ఇక మ్యాక్స్ వచ్చేసరికి అసలు చాలా ఎక్కువ ANC ఉంది. నాయిస్ ని చాలా బాగా క్యాన్సిల్ చేస్తుంది. ఒక్కసారి మీరు మ్యాక్స్ లెవెల్లో పెట్టంగానే చెవులు మీకు కుయ్యి అని ఒక సౌండ్ వస్తాయి, అంత సైలెంట్ అయిపోతుంది. ఈవెన్ ఫ్లైట్స్ లో కానీ మరీ ఎక్కువ నాయిస్ ఎన్విరాన్మెంట్ లో ఉన్నా కానీ ఈ ANC మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫ్లైట్ నాయిస్ ని రెడ్యూస్ చేయడానికి కూడా ఇవి కేపబుల్ బడ్స్ అని చెప్పాలి. ఇక మోడరేట్, మైల్డ్ వచ్చేసరికి కొంచెం మీరు యూస్ చేస్తున్న దాన్ని బట్టి మీకు అది అర్థం అవుతుంది. మైల్డ్ వచ్చేసరికి మీరు ఇళ్లలో పెట్టుకోవచ్చు, లైక్ ఫ్యాన్ నాయిస్ ని, టీవీ నాయిస్ ని కట్ ఆఫ్ చేయడానికి మైల్డ్ పెట్టుకోవచ్చు. మోడరేట్ మీరు ఏదైనా కార్ లో ట్రావెల్ చేస్తున్నా, ట్రైన్ లో ట్రావెల్ చేస్తున్నా వాటిలో పెట్టుకోవచ్చు. ANC మాత్రం ఎక్సలెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ ట్రాన్స్పరెన్సీ మోడ్ కూడా ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ మోడ్ కూడా బాగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ లో ట్రాన్స్పరెన్సీ మోడ్ పెట్టుకున్నారు అనుకోండి, హార్న్స్, బయట వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ కూడా కొంచెం మీకు ట్రెబుల్ ఎక్కువైపోయి వినిపిస్తున్నట్టు వినిపిస్తాయి. అదొకటి కొంచెం బెటర్ ఉంటే బాగుంది అనిపించింది. And next call quality కూడా బాగుంది. అవతల వాళ్ళు మాట్లాడేది మీకు బాగా వినిపిస్తుంది, మీరు మాట్లాడేది అవతల వాళ్ళు కూడా బాగా వినిపిస్తుంది. అండ్ కాల్స్ మాట్లాడేటప్పుడు దీనిలో విండ్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుంది. అంటే మీరు మాట్లాడుతున్న ఎన్విరాన్మెంట్ లో ఏదైనా ఎక్కువ గాలి కొడుతుంది అనుకోండి, ఆ గాలిని క్యాన్సిల్ చేసి మీ వాయిస్ కొద్దిగా అవతల వాళ్ళకి బాగా వినిపిస్తుంది. ఒకసారి కాల్ క్వాలిటీ కూడా శాంపిల్స్ వినండి.
ఒకవేళ మీరు బడ్స్ పెట్టుకొని మాట్లాడుతుంటే అవతల వాళ్ళకి మీ వాయిస్ ఈ విధంగా వినిపిస్తుంది. ఒకవేళ మీరు ఈ బడ్స్ యూస్ చేసి అవుట్డోర్ లో కాల్ మాట్లాడుతుంటే మీ వాయిస్ అవతల వాళ్ళకి ఇలా వినిపిస్తుంది. కొంచెం ట్రాఫిక్ అదంతా చూపి అమ్మా, మళ్ళీ ట్రాఫిక్ ఆడుందని చెప్పి కామెడీలు చేస్తూ ఉంటారు. చూడొచ్చు, రోడ్డు మీద ఉన్న బండ్లు వెళ్తా ఉన్నాయి, మాట్లాడుతూనే ఉన్నా. ఆడియో క్వాలిటీ ఈ విధంగా ఉంటుంది ట్రాఫిక్ లో.
అండ్ నెక్స్ట్ బ్యాటరీ, కేసులో 480 mAh battery ఉంటుంది, బడ్స్లో 62 mAh battery ఉంటుంది. కేస్ మొత్తం కలిపి వీళ్ళు చెప్తున్న బ్యాటరీ లైఫ్ వచ్చేసరికి 52 hours వరకు బ్యాటరీ లైఫ్ చెప్తున్నారు. నేను దాదాపు 2 నెలల నుంచి ఈ బడ్స్ యూజ్ చేస్తున్నా. దాదాపు 2 నెలల్లో ఒక 3 సార్లు ఏమో ఛార్జింగ్ పెట్టా. చాలా బాగుంది బ్యాటరీ లైఫ్ అయితే నాకు చాలా బాగుంది. ఇక్కడ ఒక single individual bud battery life అయితే నేను చెక్ చేయలేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఈ బడ్స్ మినిమం 4 to 5 hours వస్తాయి. ఆ 4 to 5 hours buds చెవుల్లో పెట్టుకునే వింటా ఉండాలంటే ఖచ్చితంగా నా వల్ల కాదు. నేను అట్లా అంటే ఒక లైట్ యూజర్ని. నేను మ్యాక్స్ బడ్స్ చెవులో పెట్టుకున్నానంటే ఒక గంట మాత్రమే పెట్టుకుంటా. గంట తర్వాత అయినా కానీ ఖచ్చితంగా తీసేస్తా, లేదంటే నాకు ఇయర్ పెయిన్ వస్తుంది. సో అట్లా ఈ 2 నెలల్లో నేనైతే 2 వారాలకు ఒకసారి, 3 వారాలకు ఒకసారి మాత్రం, అది కూడా ఒక 10-15 నిమిషాలు ఛార్జింగ్ పెట్టాను అంతే. బ్యాటరీ లైఫ్ అయితే చాలా బాగుంది, not a problem. Extra features లోకి వెళ్ళామంటే ఇది డ్యూయల్ డివైస్ కనెక్షన్ తోటి వస్తుంది. ఒకేసారి 2 ఫోన్స్ మీరు యూస్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, నేను ఒక ఫోన్ కనెక్ట్ చేసి పాటలు వింటున్నాను, ఇంకొక నా ప్రైమరీ ఫోన్ లోకి కాల్ వచ్చింది. ప్రైమరీ ఫోన్ లో కాల్ రాగానే డైరెక్ట్ గా బడ్స్ కూడా ప్రైమరీ ఫోన్ కి కనెక్ట్ అయిపోతాయి. డైరెక్ట్ గా కాల్ కూడా మీరు ఈ బడ్స్ నుంచే తీసుకోవచ్చు. అండ్ ఇంకా వేర్ డిటెక్షన్ ఫీచర్ ఉంటుంది. ఇది ఇందాక చెప్పడం మర్చిపోయా.
అంటే మీరు ఏదైనా పాటలు వింటున్నారు, పాటలు వింటున్నప్పుడు బడ్స్ తీసారనుకోండి, పాటలు పాజ్ అవుతాయి. తర్వాత బడ్స్ తీసుకొని చెవిలో పెట్టుకున్నారు అనుకోండి, మళ్ళీ పాటలు ప్లే అవటం రెజ్యూమ్ అయింది. అండ్ ఐపీ రేటింగ్ కూడా IP55 rating ఉంటుంది. ఈజీగా మీరు జిమ్ కి జాగింగ్ కి కావాలన్నా తీసుకెళ్ళొచ్చు. స్వెట్ ని కూడా ఇది సర్వే అవుతుంది. గేమ్ మోడ్ కూడా ఉంటుంది. గేమ్ మోడ్ లో 45 మిల్లీ సెకండ్స్ లో లేటెన్సీ ఉంటుంది. నేను గేమ్స్ కూడా చెక్ చేశాను, బాగానే ఉంది. 45 మిల్లీ సెకండ్స్ లేటెన్సీ అనేది చాలా మంచి లేటెన్సీ అని చెప్పాలి. ఈవెన్ మీరు BGMI, call of duty ఇట్లాంటి గేమ్స్ ఆడుతున్నప్పుడు కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏ బ్లూటూత్ బడ్స్ అయినా కానీ ఆ 45 మిల్లీ సెకండ్స్ లేటెన్సీ కాదు కదా, 20 సెకండ్స్ లేటెన్సీ ఉన్నా కానీ ఆ సౌండ్ లో మీకు ఆ తేడా తెలుస్తుంది. ఒకవేళ మీరు ప్రో లెవెల్ గేమర్స్ అయితే ఖచ్చితంగా మీకు ఏ వైర్లెస్ బడ్స్ కూడా సెట్ కావు. లేదు నేను క్యాజువల్ గేమర్స్ అయితే 45 మిల్లీ సెకండ్స్ లేటెన్సీ అనేది గేమింగ్ కి మోర్ దెన్ ఎనఫ్ అని చెప్పాలి. గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా బాగానే ఉంది. కాకపోతే ఒకటే ఒక మైనస్ పాయింట్స్ ఈ ప్రైస్ లో నాకు ఈ బడ్స్ లో ఏమనిపించాయంటే బ్లూటూత్ 5.4 మాత్రమే ఇచ్చారు. ఈ ప్రైస్ లో మనం బ్లూటూత్ 6 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదొక్కటి తప్పించి మిగిలిన అన్ని బిల్డ్ క్వాలిటీ అయినా, సౌండ్ క్వాలిటీ అయినా, ఫీచర్స్ అయినా ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా బాగుంది. ప్రెసెంట్ చెప్పా కదా Amazon great freedom festival sale లో ఇవి 2800 రూపాయలకి మాత్రం వస్తున్నాయి. ఆ ప్రైస్ కి సౌండ్ పరంగా, బిల్డ్ క్వాలిటీ పరంగా ఎవ్రీథింగ్ ఆ ప్రైస్ కి అయితే ఇవి బెస్ట్ అని చెప్పాలి. ఒకవేళ మీరు కానీ 3000 రూపాయల లోపు the best buds కోసం చూస్తుంటే ఖచ్చితంగా ఈ బడ్స్ మీకు నచ్చుతాయి. అండ్ ఇవి ఆ ప్రైస్ కి ఒక మంచి చాయిస్ అని కూడా చెప్పాలి. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, కావాలంటే బడ్స్ మీరు అక్కడ నుంచి చెక్అవుట్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.